మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే శుక్ర అమావాస్య, చాలా శక్తివంతమైన రోజు. శుక్రవారం 6 తర్వాత దీనిని ఇంటి బయటకు విసిరివేయండి చాలు. 24 గంటల్లో కోట్ల కట్టలు వస్తాయి. వద్దన్నా ఆగవు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. క్షణాల్లో మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి మీ ఇంట్లోకి డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యలతో చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఇలాంటి వారు అమావాస్య రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇంటి పరంగా ఏ ఇబ్బందులు ఉన్నా, ఇంట్లో ఏదైనా చెడు ఉన్నా దాని నుండి ఈజీగా బయటకు రావడానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. శుక్రవారము అమావాస్య కలిసి రావటం చాలా విశేషం. శుక్రవారం రాగానే అందరూ లక్ష్మీ అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారి గుళ్ళకు వెళ్తూ ఉంటారు. అసలు ఏమీ చేయకపోయినా కనీసం ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపమైనా సరే పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఇటువంటి శుక్రవారం రోజు అమావాస్య తిథి రావటం చాలా విశేషం. ఎందుకంటే అమావాస్య కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. అయితే ఇలా శుక్రవారం అమావాస్య, shukra amavasya కలిసి వచ్చిన రోజున దీనిని ఇంటి బయట విసిరివేస్తే చాలు, 24 గంటల్లో కష్టాలన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ శుక్ర అమావాస్య రోజు దేనిని తీసి ఇంటి బయట పడవేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ అమావాస్య రోజు ఈ చెట్టును తాకితేనే చాలు, అన్ని దోషాలు దౌర్భాగ్యాలు దూరమైపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ చెట్టును దర్శిస్తే అన్ని ధన సంబంధమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఎందుకంటే ఈ వృక్షం చాలా పవిత్రమైనది, దుఃఖాన్ని నాశనం చేసే వృక్షం. మరి అమావాస్య రోజు తాకవలసిన ఆ వృక్షం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందూ మత సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. హిందువులు అన్ని జీవుల్లోనూ దేవుణ్ణి చూస్తారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూస్తారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలన్నారు. నిజానికి చెట్ల భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ఒకటి.
అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. కాగా చెట్టుకు మనుషుల మాదిరి ఆనందం, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నాడు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. హిందువులు పవిత్రమైన వృక్షజాతులుగా పేర్కొనే వాటిల్లో అశోక చెట్టు ఒకటి. అమావాస్య రోజు ఈ చెట్టును ముట్టుకున్నా చాలు దోషాలు పోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ చెట్టును కామదేవునికి ప్రతీకగా భావిస్తూ ఉంటారు. ఈ పువ్వులను ఆలయ అలంకరణలో ఉపయోగిస్తూ ఉంటారు. బుద్ధుడు అశోక వృక్షం క్రిందే జన్మించాడని చెప్తూ ఉంటారు. అందువల్ల వీటిని బౌద్ధ రామాల్లో ఎక్కువగా నాటుతూ ఉంటారు. అశోక వృక్షం అంటే శోకం లేకుండా చేసే వృక్షం అని అర్థం. కానీ ఈ రోజుల్లో మనకు కనిపించే అశోక వృక్షాలు అసలైన అశోక వృక్షాలు కావు. ఈ వృక్షాలను ఇంట్లో పెంచకూడదు. ఈ వృక్షాలు మిమ్మల్ని దుఃఖం శోకంలో నింపుతాయి. నిజమైన అశోక వృక్షం పేరు సీతా అశోక వృక్షం. ఈ సీతా అశోక వృక్షం కింద సీతాదేవి శ్రీరాముని కోసం ఎదురు చూసింది. లంకలో సీతను ఈ వృక్షం కిందే రావణాసురుడు ఉంచాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ వృక్షం కిందే సీతాదేవి చాలా రోజులు కూర్చుని ఉంది. ఈ సీతా అశోక వృక్షానికి పువ్వులు, ఫలాలు కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చూసే అశోక వృక్షాలకు పువ్వులు పుయ్యవు. ఈ చెట్టు దుఃఖాన్ని తొలగించవు, దుఃఖాన్ని పెంచుతాయి. సీతా అశోక వృక్షాలు దుఃఖాన్ని తొలగిస్తాయి. ఈ సీతా అశోక వృక్షాన్ని ముఖ్యంగా అమావాస్య రోజు తాకితే చాలు మీకు వచ్చే చాలా దుఃఖాలు, శరీరంలో ఉండే నొప్పులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. సీతా అశోక వృక్షాన్ని అమావాస్య రోజు తాకితే అనేక పాపాలు తొలగిపోతాయి. శరీరం ఆరోగ్యవంతమవుతుంది. మీ జాతక చక్రంలో ఉండే దోషాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. సీత అశోక చెట్టు ఆకులను గృహ సింహద్వారానికి తోరణంగా కట్టినట్లయితే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రానే రాదు. ఇంట్లో లక్ష్మీ నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఈ సీతా అశోక వృక్షం యొక్క పువ్వులు అమావాస్య రోజు సీతా అమ్మవారికి, లక్ష్మీదేవికి సమర్పించినట్లయితే పెద్ద పెద్ద పనులలో అడ్డంకులు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. మనసుకు నచ్చిన జాబ్ రావాలని కోరుకునేవారు, జాబ్లో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలని కోరుకునేవారు ఈ సీతా అశోక వృక్షం యొక్క ఆకులను మాలగా కట్టి అమావాస్య రోజు ప్రవహించే నీటిలో వేస్తే మీకు మంచి జాబ్ లభిస్తుంది. చేసే ఉద్యోగంలో గౌరవం అనేది పెరుగుతుంది. ధనప్రాప్తి కోసం అమావాస్య రోజు ఈ సీతా అశోక వృక్షం యొక్క 5 గింజలను తీసుకుని ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి వ్యాపార స్థలంలో పెట్టినట్లయితే ధన ప్రాప్తి తప్పక కలుగుతుంది. ఈ వృక్షం గింజలను తావీదులో పెట్టి మెడలో ధరిస్తే ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతుంది. అంటే భక్తి భావన అనేది పెరుగుతుంది. ఈ సీతా అశోక వృక్షాన్ని అమావాస్య రోజు ఇంట్లో నాటి పెంచి పోషిస్తే సకల విధములైన దుఃఖాల నుండి బయటపడతారు. మనకు కనిపించే అశోక వృక్షాలు వేరు, సీతా అశోక వృక్షాలు వేరు. సీతా అశోక వృక్షంతోనే ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలను చేసుకోవాలి. రామాయణంలో ఈ సీతా అశోక చెట్టు ప్రస్తావన ఉంది. అశోకం అంటే శోకం లేనిది అని అర్థం. రాక్షస వాస్తుశిల్పి మయుడు కేవలం సంచరిస్తే చాలు మానసిక ఉల్లాసం కలిగే విధంగా ఒక అద్భుతమైన వనాన్ని తయారు చేశాడు. అదే అశోకవనం. ఈ అశోకవనం కేవలం కన్నులకు అందంగా ఉండటమే కాదు, మధురమైన ఫలాలతో నోటికి, పక్షుల కిలకిల రావాలతో చెవులకు వినసొంపుగా ఉండేది. చక్కని ఆరోగ్యకరమైన గాలి, నీటి కొలనుల జలకాలు చర్మానికి తగలటం, మత్తెక్కించే పువ్వుల సువాసనలు ముక్కుకు చేరటంతో 5 జ్ఞానేంద్రియాలకు అత్యంత ఉల్లాసం కలిగించటం ఆ ఉద్యానవనం ప్రత్యేకత. సీతాదేవిని రావణాసురుడు ఈ అశోకవనంలోనే ఉంచాడు. సీతమ్మ ఆశ్రయించిన ఈ అశోక వృక్షాన్నే తామ్ర పల్లవ శిశుప వృక్షం అని కూడా అంటారు. దీని లేత చిగుళ్ళు ఎర్రగా ఉంటాయి. దీని పువ్వుల కారణంగా హేమ పుష్ప అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది దక్షిణాదిలో విరివిరిగా హిమాలయ వ్యాప్తంగా నేపాల్, బర్మాలకు కూడా విస్తరించింది. ఇది చాలా పవర్ఫుల్ చెట్టు. అమావాస్య రోజు ఈ చెట్టును తాకితే చాలు మీకు ఉన్న దుఃఖాలు, దరిద్రాలు తొలగిపోతాయి. కానీ ఇప్పటి కాలంలో భారతదేశంలో ఈ సీతా అశోక చెట్లు చాలా అరుదుగా కనిపిస్తూ ఉన్నాయి. అసలు ఇవే నిజమైన అశోక చెట్లు అనే విషయం కూడా చాలామందికి తెలియదు. కనుక ఈ సీతా అశోక చెట్లు మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే అమావాస్య రోజు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు మొదట్లో కొన్ని పాలు పోసి నమస్కారం చేసుకోండి. మీకు ఉన్న దుఃఖాలు పోవాలని కోరుకుని ఒక్కసారి ఆ చెట్టును తాకండి. అమావాస్య రోజు ఏ సమయంలో అయినా సరే సీతా అశోక చెట్టు కనిపిస్తే చెట్టును ఒక్కసారి తాకి నాకు ఉన్న సమస్యలు, బాధలు, దుఃఖాలు పోవాలని మనసులో కోరుకోండి. ఖచ్చితంగా మీ బాధలు పోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా అమావాస్య రోజు సీతా అశోక చెట్టును ఈ విధంగా పూజించి దుఃఖాలను తొలగించుకుని సంతోషంగా జీవించండి. రోజుల్లో ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో, అప్పుల సమస్యలతో ఇలా రకరకాల కష్టాలతో మనుషులు సతమతమైపోతూ ఉన్నారు.
ఇలా మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే shukra amavasya రోజు ఒక పరిహారం చేయండి చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయని పరిహార శాస్త్రం చెప్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ అమావాస్య రోజు ఒక ఎరుపు రంగు క్లాత్ను తీసుకోండి. దానిలో ముందుగా ఒక స్పూన్ పంచదారను వేయండి. పంచదార తీయగా ఉంటుంది. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని మధురంగా మార్చే శక్తి పంచదారకు ఉంది. కనుక ముందు ఒక స్పూన్ పంచదారను వేసి ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాలను కూడా క్లాత్లో వేయండి. చివరిలో చిటికెడు కుంకుమను కూడా వేయండి. పంచదార, ధనియాలు, కుంకుమ ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైన పదార్థాలు. కనుక వీటన్నిటినీ కూడా క్లాతులో వేసి మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకుని ఇల్లంతా తిరగండి. అలా తిరిగేటప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, దిష్టి దోషాలు, కష్టాలు పోవాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి ఇంటిలో ఈశాన్యం మూలన పెట్టండి. ఈ ప్రక్రియనంతా కూడా అమావాస్య రోజు సాయంత్రం 6 తర్వాత చేయండి. ఇలా పెట్టిన మూటను రాత్రంతా అలా వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఈ మూటను తీయండి. ఉదయం సాయంత్రం ఎప్పుడైనా సరే తీయవచ్చు. తీసిన వెంటనే ఈ మూటను మీ ఇంటికి దూరంగా తీసుకుని వెళ్ళి ఎవ్వరూ తిరగని చోటకు విసిరివేయండి. మీరు ఎంత దూరంగా విసరగలిగితే అంత దూరంగా విసరండి. మీ శక్తినంతా ఉపయోగించి విసరండి. ఇలా విసిరిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తే 24 గంటల్లో ఖచ్చితంగా కష్టాలన్నీ కూడా పోతాయి. కోట్ల కట్టలు వస్తాయి. వద్దన్న ధనం వస్తుంది. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేసి ధనాన్ని మీ వైపు అట్రాక్ట్ చేసి సంతోషంగా జీవించండి. శుక్రవారము అమావాస్య తిథి కలిసి వస్తే దానిని shukra amavasya అని అంటారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య, అతేంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. అయితే ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడిగా మారిపోతాడు. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా అప్పులు ఉన్నాయని ఎంతో బాధపడుతూ ఉంటారు. అలా అప్పులతో బాధపడే వారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులోనూ ఈ shukra amavasya చాలా శక్తివంతమైన తిథి కనుక ఈరోజు ఉప్పుతో ఈ చిన్న పని చేయండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు. అంత చక్కటి ఫలితాలు వస్తాయి. మగవారు ఆడవారు అని లేదు, ఎవరైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ చీకటి పడిన తర్వాత అంటే రాత్రి 7 తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. అది కూడా ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేయాలి. అంటే ఇంట్లో వారికి కూడా తెలియకుండా చేయాలని కాదు, మన ఇంట్లో పరిహారం చేసినప్పుడు ఇంట్లో వారికి తెలియకుండా చేయలేము కాబట్టి ఇంట్లో వారికి తెలిసినా పర్వాలేదు, కానీ బయట వారికి మాత్రం చెప్పకండి. అంటే ఇరుగు పొరుగు వారికి, ఫ్రెండ్స్కి నేను ఈ పరిహారం చేస్తున్నానని వారితో డిస్కస్ పెట్టవద్దు. అలా వేరే వారికి చెప్తే రావాల్సిన ఫలితం రాదు. ఇంతకీ ఈ shukra amavasya రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
చాలామంది అప్పుల వలన బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పులు తీర్చలేక బాధపడిపోతూ ఉంటారు. ఇలా అప్పుల బాధలు ఉన్నవారు, అప్పులన్నీ తీర్చేసుకోవాలి అనుకునేవారు, అప్పుల నుండి బయటపడాలి అనుకునేవారు అందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. amavasya రోజు ఈ పరిహారం చేయటం వలన మీకు ఎంత అప్పు ఉన్నా తీరిపోతుంది. ఈ పరిహారం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆటోమేటిక్గా ఫలితాలు వస్తాయి. మాకు అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు మేము తీర్చలేకపోతూ ఉన్నాము అని బాధపడే వారందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన పని లేదు. మీ ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి మెయిన్గా కావాల్సింది ఏమిటి అంటే గలులుపు. కేవలం గలులుపుతోనే ఈ పరిహారం చేయాలి. సాల్ట్తో అస్సలు చేయకూడదు, ఫలితం రాదు. అలాగే పసుపు కుంకుమలు కావాలి. 2 బిర్యానీ ఆకులు కూడా కావాలి. 4 యాలుకలు కూడా కావాలి. మట్టి పాత్ర కావాలి. మట్టి పాత్ర లేదనుకునేవారు గాజు బౌల్తో అయినా చేయవచ్చు. కాకపోతే మట్టి పాత్రతో చేస్తే చాలా మంచిది. అది లేకపోతే గాజు బౌల్ని తీసుకోండి. ఇలా ఇవన్నీ ఏర్పాటు చేసుకుని పరిహారం చేయండి. చాలా సులభంగా అప్పులు తీరిపోతాయి. అప్పుల నుండి విముక్తి కలుగుతుంది. 1000 రూపాయల అప్పు ఉన్నా అది అప్పు కిందకే వస్తుంది. లక్షల్లో అప్పులు ఉన్నా, కోట్లల్లో అప్పులు ఉన్నా అవన్నీ కూడా అప్పుల కిందకే వస్తాయి. ఇలా మీకు ఎంత అప్పు ఉన్నా సరే amavasya రోజు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కానీ మీరు సందేహంతో ఈ పరిహారం చేయవద్దు. ఫలితం వస్తుంది అని ఫుల్ కాన్ఫిడెన్స్తో ఈ పరిహారం చేయండి. ఇది చాలా శక్తివంతమైన amavasya. amavasya శక్తి అంతా రాత్రిలోనే దాగి ఉంటుంది కనుక రాత్రిపూట ఈ పరిహారం చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే amavasya రోజు రాత్రిపూట చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేసుకుని ముందుగా మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకోండి. తీసుకొని దానిలో నిండుగా గల్లుప్పు పోయండి. ఆ ఉప్పు మీద 2 బిర్యానీ ఆకులు పెట్టండి. అలాగే 4 యాలకులను కూడా పెట్టండి. చివరిలో పసుపు కుంకుమలు వేయండి. ఈ పసుపు కుంకుమలు చాలా పవిత్రమైనవి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. బిర్యానీ ఆకులు అప్పుల నుండి బయటపడేలాగా చేస్తాయి. ఉప్పు అనేది చెడును లాగేసుకుంటుంది. మన అప్పులను తీర్చేసే శక్తి కూడా ఉప్పుకు ఉంది. కనుక ఈ ఉప్పు పాత్రను సిద్ధం చేసుకుని చేతిలో పట్టుకుని మీ ఇష్టదైవానికి సంకల్పం చెప్పుకోండి. దేవుడా, మా అవసరం కోసం ఈ పరిహారం చేస్తూ ఉన్నాము. అప్పుల నుండి బయటపడేలాగా చూడు దేవుడా. నీ చల్లని చూపుతో మమ్మల్ని కరుణించు. మా అప్పులు తీరిపోయేలాగా చూడు అని సంకల్పం చెప్పుకోండి. ఆ తరువాత ఉప్పు పాత్రను తీసుకుని వెళ్ళి వంటగదిలో ఒక మూలన కానీ పూజగదిలో ఒక మూలన కానీ పెట్టుకోవాలి. మిగతా ప్రదేశాల్లో పెట్టకూడదు. కాదని పెడితే ఫలితం రాదు. వంటగదిలో కానీ పూజగదిలో కానీ పెట్టండి. అది కూడా ఎవరికీ కనిపించకుండా ఉండే విధంగా పెట్టండి. ఈ ఉప్పును ఆ రోజు రాత్రంతా అక్కడే అలా వదిలివేయండి. మరునాడు పగలంతా కూడా అక్కడే ఉంచండి. మరునాడు ఎప్పుడైతే చీకటి పడుతుందో అప్పుడు ఈ ఉప్పును, బిర్యానీ ఆకులను, యాలుకలను తీసి ఏదైనా ఒక కవర్లోనో పేపర్లోనో వీటన్నిటినీ వేసి ఎవరూ లేని ప్రదేశంలో పడవేయండి. అంటే ఎవరూ తిరగని చోట్ల ఉంటాయి కదా, అక్కడ పడవేయండి. మేము సిటీలలో ఉంటాము, మాకు దగ్గరలో ఎలాంటి ప్రదేశాలు లేవు అనుకునేవారు మురికి గుంటల్లో పడేయవచ్చు, డ్రైనేజీలలో పడేయవచ్చు. అది కూడా కుదరకపోతే చెత్తలో కూడా పడేయవచ్చు. ఇలా ఈ పరిహారం చేసిన 3 రోజుల్లో కానీ, 5 రోజుల్లో కానీ, 7 రోజుల్లో కానీ అప్పులు తీరిపోతాయి. అంటే దేవుడు వచ్చి మీ అప్పులు తీర్చి వెళతాడని కాదు, మీ అప్పులు తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. ఈజీగా అప్పుల బాధ నుండి బయటకు రాగలుగుతారు. మీ అప్పులు తీరకుండా ఏదైనా శక్తి అడ్డుపడుతూ ఉన్నా దాని నుండి బయటపడగలుగుతారు. చెడంతా పోతుంది, ఏదో ఒక విధంగా ధనం వస్తుంది. ఎందుకంటే ఉప్పుతో ఈ పరిహారం చేశారు. ఉప్పుకు, బిర్యానీ ఆకుకు, యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కూడా ఉంది. కనుక ఈ పరిహారం చేయటం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అప్పులన్నీ కూడా తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది, కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ పోతాయి. మీరే ఫలితాలను అనుభవించగలుగుతారు. కాబట్టి మీరు కూడా ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.